హాయ్ అండి. జుట్టు పెరగడం కోసం నానా రకాల తిప్పలు తంటాలు పడుతూ ఉంటాం కదా. అన్ని తంటాలు తిప్పలు అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే, అంటే ఏది ఎలా వాడితే మన జుట్టు అనేది పెరుగుతుందో చాలామందికి తెలియక చాలా కష్టపడుతున్నారండి. ఉపయోగం లేకుండా చాలా టైం వృధా అయిపోతుంది కూడా. దానికోసమని అలాంటి ఏమి చేయకుండా మీరు సింపుల్గా మీ ఇంట్లో ఉన్న వాటితో నేను చెప్తాను, అవి చేయండి. ఆవ నూనె ఇప్పుడు మీకు చూపించాను కదా, ఒక గిన్నె తీసుకోండి. ఆవ నూనె ఒక 5 స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆవాలు మన ఇంట్లో ఉంటాయి చూసారా, ఆ ఆవాలు 1 స్పూన్ వేసుకోండి. ఏంటి ఆవాలు వేస్తున్నారు అనుకోకండి, ఇలా అనుకున్న వాటికి జుట్టు ఓవర్ స్పీడ్తో పెరిగిన తర్వాత మీరే చూస్తారనమాట. అంత మంచి పవర్ఫుల్ రిజల్ట్ వస్తుంది ఈ వీడియోకి. చాలా బాగా జుట్టు పెరగడం మీరు చూస్తారు. నేను తర్వాత వేసింది మెంతులండి, 1 స్పూన్ వేశాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది నువ్వులండి, తెల్ల నువ్వులు. ఇది చాలా మందికి తెలియదు అనమాట. నువ్వులు మనం కడుపులోకి తింటూ ఉంటాము రకరకాలుగా తయారు చేసుకొని, అలా కాదండి, హెయిర్కి కూడా చాలా బలం వస్తుంది. నువ్వులు నేను 1 స్పూన్ వరకు వేస్తున్నాను. తెల్ల నువ్వులు వేసుకోండి, నల్ల నువ్వులు కాదు, తెల్ల 1 స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత వేసుకోవాల్సింది ఉసిరి. మన మార్కెట్లో ఆయుర్వేద షాప్లో అమ్ముతారండి, పచ్చి కాదు ఎండువి ఉసిరి పెచ్చులు వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపించింది చిన్న ఉల్లిపాయలండి, బేబీ ఆనియన్స్ అంటూ ఉంటాం. అవి మొలకలు రావాలన్నమాట. ఇప్పుడు చూశారు కదా, నేను చూపిస్తున్నాను, మొలకలు వచ్చినాయి. అలా మొలకలు రావాలి. అప్పుడు ఆ తర్వాత మీరు కొంచెం కట్ చేసేసి ముక్కల్లాగా వేసుకోండి. ఉసిరి పెచ్చులు ఒక 5-6 పెచ్చులు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఆనియన్స్ మాత్రం ఒక 3 ఆనియన్స్ తీసుకొని వేసుకోండి. అది కూడా జాయింట్ పాయలు అయితే ఇంకా మంచిదనమాట మన హెయిర్కి. ఆనియన్ చాలా బాగా బేబీ హెయిర్స్ తీసుకునే, మామూలుగా బేబీ హెయిర్స్ వస్తూ ఉంటాయి జుట్టుకి, అది కాదండి, ఇలా బేబీ ఆనియన్స్ వాడడం వలన ఇంకా విపరీతంగా ఓవర్ స్పీడ్తో మనకి బేబీ హెయిర్స్ రావడం మీరు చూస్తారు. చుండ్రు కూడా చాలా వరకు తగ్గిపోయిద్దండి. జుట్టు రాలడం పూర్తిగా ఆగిపోవాలి అని, మనకి పెరగాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఈ ఆయిల్ అయితే మీరు తప్పకుండా వాడుకోవాలండి. ఇప్పుడు నేను వేసేది మందార ఆకు పొడి వేస్తున్నాను 1 స్పూను. మీ దగ్గర మందార ఆకులు ఇంట్లో ఉన్నాయనుకోండి చెట్టు, అవి తీసుకొచ్చి ఒక 5 ఆకుల వరకు వేసుకోండి. లేకపోయిందనుకోండి మందార ఆకు పొడి వేసుకోండి 1 స్పూను. ఇదంతా మీరు సిమ్లో పెట్టే చేసుకోవాలండి, హైలో పెట్టద్దు, మాడిపోకూడదు. ఇప్పుడు వేస్తుంది గుంటగలగరాకు పొడి అండి. ఇది కూడా ఇది మనకి ఆయుర్వేద షాప్లో దొరుకుద్ది అనమాట. గుంటగలగరాకు పొడి 1 స్పూన్ వేసుకోండి. జుట్టు అనేది నలుపు తీసుకురావడానికి చాలా బాగా సహాయపడుతుంది గుంటగలగరాకు అన్నది. జుట్టు మనం ఇప్పుడు వేసిన చాలా వరకు మనం వాడినవన్నీ ఇందులో జుట్టు చాలా స్పీడ్గా పెరగడం కోసం, నలుపు అవ్వడం కోసం, చుండ్రు కూడా బాగా తగ్గడం కోసం మనం వాడుతున్నామండి. ఇప్పుడు దాకా మనం ఆవ నూనె వేసి ఇవన్నీ మరిగించుకున్నాం కదా, ఇప్పుడు మనం మరిగించుకుంటుంది కొబ్బరి నూనె వేసి మరిగించుకోవాలి. ఇందులో మీరేం చేస్తారంటే కొబ్బరి నూనె ఒక చిన్న కప్పు ఉంటుంది చూసారా మన ఇంట్లో, ఆ చిన్న కప్పుతో వేసుకోండి సరిపోతుంది, ఎక్కువ వేయనవసరం లేదండి. వేసిన తర్వాత ఆముదం క్యాస్ట్రోల్ ఆయిల్ అండి, అది కూడా మీరేం చేస్తారంటే ఒక్క 2 స్పూన్ల వరకు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఆముదం ఆముదం అన్నది చిన్నప్పటి నుంచి రాస్తామండి మనం తలకి. ఎందుకంటే జుట్టు అనేది పూర్తిగా ఊడిపోకుండా ఉండడం కోసం, వేడి చేస్తుంది కదా, వేడి చేయకుండా చలువ చేయడం కోసం కూడా మనం వాడుతూ ఉంటాము. ఈ మధ్యకాలంలో అసలు ఆయిల్ పెట్టడమే మర్చిపోయామండి మనం. బయటికి వెళితే జిడ్డుగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఆయిల్ పెట్టడం పూర్తిగా మానేసాం కదా. అందువల్ల ఎక్కువ బయట పొల్యూషన్ కూడా ఎక్కువైపోయి అది పూర్తిగా డ్యామేజ్ అయిపోతుందండి. అలా డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఆయిల్ అది ప్రిపేర్ చేసుకొని ఖచ్చితంగా మీరు రాసుకోవాలి. రాసి మీరు ఇంకో 10 మందికి ఖచ్చితంగా షేర్ చేయండి. మంచి ఆయిల్స్ మీరు తప్పకుండా షేర్ చేసుకోవాలండి. ఎందుకంటే చాలామందికి చాలా రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి హెయిర్ వల్ల. ఆడవాళ్ళకైతే మరీ అసలు బయటికి కూడా వెళ్ళలేకపోతున్నారు కొంతమంది, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. మీరేం చేస్తారంటే ఇది కొంచెం మరిగిన తర్వాత ఇంకా స్టవ్ కట్టేసి వడపెట్టేసుకోండి. వడపోసిన తర్వాత మీరు ఇంకా జుట్టుకి అప్లై చేసుకోవడమే. అప్లై చేసుకునేటప్పుడు కూడా మీరు ఏం చేయాలంటే అండి, ఫస్ట్ మీరు ఒక చిన్న గాజు సీసాలో దీన్ని భద్రపరచుకోండి. ఒక వారం రోజుల వరకు అయితే మనకి ఇది ఉంటుంది అన్నమాట, నిల్వ ఉంటుంది. అంతకన్నా ఎక్కువ ఉండదు. అయినా అంతకన్నా ఎక్కువ కూడా వద్దు, ఎక్కువ ఉంచుకొని రాసుకోకండి. కొద్దిగా ఒక వారం రోజులు తయారు చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే తలకి అప్లై చేసేటప్పుడు ఫస్ట్ మీరు స్కాల్ప్కి అప్లై చేయండి. ఎప్పుడైనా కానీ బేబీ హెయిర్స్ వచ్చేది అక్కడే, బాగా మాడు వేడెక్కిపోయేది కూడా అక్కడే కాబట్టి మనకి చలువ చేయాలి. స్కాల్ప్ మీద మనకి బేబీ హెయిర్స్ రావాలి కాబట్టి మీరు ఫస్ట్ అక్కడ అప్లై చేయండి. చేసి బాగా మసాజ్ చేయాలి. మనం ఏ ఆయిల్ అప్లై చేసినా కానీ ఫస్ట్ మసాజ్ చేయడం మర్చిపోకండి, మసాజ్ చేయాలి. చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ నైట్ అంతా వదిలేసేయండి. ఇది కొంచెం అంటే మనం నూనె వేసాం కాబట్టి, అంటే ఏం వేసామంటే నూనెలో ఆనియన్స్ వేసాం కాబట్టి కొద్దిగా మనకి ఆనియన్ స్మెల్ అయితే వస్తుంది. అందుకని మీరేం చేయాలంటే రాత్రంతా వదిలేసి పొద్దున్న తలస్నానం చేసేసుకోండి. మీ ఇష్టం, మీరు ఏ షాంపూతో చేసుకుంటే ఆ షాంపూతో చేసుకోండి తలస్నానం. కాకపోతే వారానికి కనీసం 3 సార్లైనా రాయడానికి ట్రై చేయండి. కుదరకపోతే 2 సార్లైనా రాయండి. జుట్టు చాలా బాగా పెరుగుతుందండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరే ఇంకో 10 మందికి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి మనవి. చూశారు కదా, నేను అప్లై చేసి మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది రిజల్ట్, మాకైతే చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా బాగా వస్తుందని నేను తప్పకుండా అనుకుంటున్నాను. మీరు ట్రై చేస్తే రిజల్ట్ మీకు కూడా చాలా బాగా వస్తుంది. మీరేం భయపడిన అవసరం లేదు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా అసలు ఉండవు ఈ ఆయిల్ వల్ల. మీరు నేను రాసేసుకొని జడేసేస్తాను. జడేసిన తర్వాత ఈ నైట్ అంతా ఇలా వదిలేసి రేపు పొద్దున్న తలస్నానం చేసేస్తాం. తలస్నానం వచ్చి చేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్ వేసాం కాబట్టి కొద్దిగా మనకి స్మెల్ అయితే వస్తుంది, రాదని చెప్పొద్దు, వస్తుంది ఖచ్చితంగా. ఆనియన్ ప్లేస్లో మీరు కలోంజీ వేసుకోవాలనుకుంటే కలోంజీ వేసుకోండి, మీ ఇష్టం. కలోంజీ వేసుకుంటే తలస్నానం చేయని అవసరం లేదు. కలోంజీ కన్నా ఈ బేబీ ఆనియన్స్ అయితే బాగా ఉపయోగపడతాయి కాబట్టి నేను ఇవి వాడాను. అంటే రిజల్ట్ మనకి బాగా పక్కాగా వస్తుంది కాబట్టి నేను ఈ బేబీ ఆనియన్స్ అన్నది వేయడానికి ట్రై చేశానండి. చిగుర్లకు కూడా మీరు రాసుకోండి ఆయిల్ అన్నది, చిగుర్లు చిట్లిపోకూడదు. ఓకే అండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ కూడా.